సమతా స్ఫూర్తి కేంద్రంలో ప్రతి దృశ్యం రమణీయం, ప్రతి ఘట్టం మహా అద్భుతం. శాంతి కళ్యాణ మహోత్సవం అపూర్వ ఘట్టంగా నిలిచింది. కళ్యాణం అంటే మంగళం కలగజేసేదని అర్థం. సాధారణంగా బ్రహ్మోత్సవాలు, ఇతర ఉత్సవాల్లో కళ్యాణాన్ని జరుపుతారు. కానీ సమతా స్ఫూర్తి కేంద్రంలో మాత్రం ఒకే వేదికపై 108 దివ్య దేశాల పెరుమాళ్లకి శాంతి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తారు.
వైదిక వెలుగులతో ముచ్చింతలు మురిసిపోయింది. రామానుజ సన్నిధిలో తప్ప మరెక్కడా కనిపించని అపూర్వ అద్వితీయ సమ్మోహన దృశ్యం. శ్రీరంగం నుంచి వైకుంఠం వరకు 108 దివ్యాదేశాల పెరుమాళ్లకు ఒకే వేదిక మీద శాంతి కళ్యాణ వేడుక.
కామః సమృద్ధ్యత
సమృద్ధ్యతాం గోవింద.
విశ్వక్సేన ఆరాధన, వాసుదేవ పుణ్యాహవచనం, ప్రోక్షణ, రక్షణ బంధన కార్యక్రమాలతో శుభప్రదంగా శాంతి కళ్యాణోత్సవం సాగింది. మంగళసూత్రంలో లక్ష్మీ అమ్మవారిని ఆవాహన చేసి పూజలు చేశారు. స్వామి అనుజ్ఞతో అర్చకుడి ద్వారా దివ్యమంగళ సూత్రధారణ, సుమంగళ అక్షతల సమర్పణతో శాంతి కళ్యాణోత్సవం కన్నుల పండుగను తలపించింది.
108 దివ్యదేశ మూర్తులకు సంబంధించిన ఉత్సవ మూర్తులందరూ కూడా ఇక్కడ కొలువుదీరి ఉన్న దృశ్యం ఎంత కన్నుల పండుగగా మనకి కనిపిస్తోంది అనేది. పెళ్లి కొడుకులుగా దివ్య దేశాధీశులు, దేవేరులు వధువులుగా ముస్తాబై కనిపిస్తున్నారు. వధూవరుల గోత్ర నామాలతో అర్చకులు ప్రవరానుసంధానం నిర్వహించారు. తేనె పెరుగు కలిపిన మధుపర్క మిశ్రమాన్ని స్వామికి సమర్పించారు.
యజమానుల రూపంలో కూర్చున్న వారికి కంకణధారణ సంకల్పం చేశారు. అయ్యవారికి అమ్మవారు, అమ్మవారికి అయ్యవారు పరస్పర మాలాధారణ చేశారు. భక్తి ప్రపత్తితో దేవదేవేరులకు నైవేద్యాలను నివేదించారు పండితులు. సాకేత రామయ్య సారథ్యంలో దేవుళ్ల పెళ్లిని ఇలా కళ్లారా వీక్షించడం పూర్వజన్మ సుకృతంగా భావించారు భక్తులు.
సురాసురార్చిత పాదపద్మయుగలాయ.
కళ్యాణ మహోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గీత మనిషి మహామండలేశ్వర స్వామి జ్ఞానానంద మహారాజ్ హాజరయ్యారు. ఆయన్ని భక్తులకు పరిచయం చేస్తూ ముచ్చింతల్లోని స్ఫూర్తి కేంద్రం స్థాపనకు కారణమైన పరిస్థితులను వివరించారు. ప్రతినిత్యం సమ్మోహన దృశ్యోత్సవం చూడ్డానికి రెండు కళ్ళు చాలవంటూ మనసు ఆనందభరితంగా మారింది. ఈ ఉత్సవాన్ని తిలకించిన భక్తులకు 108 దివ్య దేవాదేశాధీశుల శాంతి కళ్యాణ మహోత్సవంతో విశ్వమంతా మురిసింది. ముక్కోటి దేవతలు ఒక్కటై వచ్చినట్టుగా ఇదిగో ఇలా వైకుంఠపురాన్ని తలపించింది.
రామానుజాచార్య దివ్యాజ్ఞాం వర్ధతాం అభివర్ధతామన్నారు పెద్దలు. ఏమని వర్ణించగలం ఇక్కడి దివ్యదేశాల వైభవాన్ని? ఏమని పొగడగలం 108 దివ్యదేశాధీశులకు జరుగుతున్న కళ్యాణ మహోత్సవాన్ని? శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు ఒక తపస్సులా తలపెట్టిన సమతాకుంభ బ్రహ్మోత్సవాల్లో అపురూప ఘట్టం ఆవిష్కృతమైంది.